అమ్మమ్మ ఎడకు ఎడకు అమ్మమ్మ ఎడకు అమ్మమ్మ ఎడకు.
పాప ఇంకా నిద్రపోలేదా? నువ్వు భోంచేసావా?
నా భోజన సంగతి నీకెందుకు? నువ్వు వెళ్ళి భోంచేయి,
నాకు ఆకలిగా లేదు.
నీ ఇష్టం. ఏ బిడ్డ ఏడుస్తుంటే వినపట్టలేదా, కనపట్టలేదా?
నేనేదో ఆలోచిస్తున్నాను. అయినా దానికి పనే ఉంది, ఏడవడం తప్ప.
నర్మయ్, బిడ్డ కాస్త కదిలితేనే ఎంత నిద్రలో ఉన్న తల్లి కూడా ఉలిక్కి పెళ్ళి వేస్తుంది. అలాంటిది కన్న బిడ్డ కళ్ళ ముందే కుక్కపట్టి ఏడుస్తుంటే కదలకుండా మెదలకుండా రాయిలా కూర్చున్నావే. నువ్వు ఒక ఆడదానివేనా? నువ్వు ఒక తల్లివేనా?
ఇప్పుడేం కొంప మునిగిందని ఆ కేకలు? ఏదో ఆలోచనలో ఉండి పట్టించుకోలేదు.
అవునే, నువ్వేది పట్టించుకున్నావు? ఎప్పుడు పట్టించుకున్నావు? కన్న పెట్టికి ఒక్క పూట ప్రేమతో పాలిచ్చావా? లేదు. కట్టుకున్న మొగుడు నాకు ఒక్క పూట శ్రద్ధగా భోజనం పెట్టావా? లేదు. నీకు ఈ మొగుడు అక్కర్లేదు, ఈ సంసారం అక్కర్లేదు, ఏది అక్కర్లేదు. నీ ఆలోచనలు వేరు, ఆశలు వేరు, నీ కళ్ళు వేరు.
అవును అవును అవును, నా ఆలోచనలు, ఆశలు, కలలు అన్నీ వేరు. నిన్ను పెళ్లి చేసుకుని నేను సుఖపడిందేమిటి? గొడ్లకు నీళ్లు పెట్టడం, రోజు నీకు పొలానికి భోజనం తీసుకురావడం, ఇరవై నాలుగు గంటలు ఏడ్చే శనిముండని లాలించడం, అంతేగా?
జానకి,
నిజం చెప్తే ఎందుకు అరుపులు? నేనెంత చెప్పినా వినకుండా నీకిచ్చి పెళ్లి చేసి నా గొంతు కోసారు.
జానకి, తప్పు నీది కదే, తప్పంతా నాది. నీకు నా మీద ప్రేమన్నా లేకపోయినా నీ మీద నాకున్న ప్రేమ కొద్దీ నెత్తిని పెట్టుకుని ఊరేగాను చూడు, అది నేను చేసిన తప్పే. నీ పెంకితనాన్ని మంకుతనాన్ని నువ్వేనాటికైనా మార్చుకోలేకపోతావని ఆశపడ్డాను చూడు, అది నేను చేసిన తప్పు. జానకి, మగాన్ని దేవుడిగా మార్చినా పశువుగా మార్చినా ఆడదే కారణం. నువ్వు నన్ను దేవుడిగా మార్చే శక్తి నీకు ఎలాగూ లేదు. కనీసం పశువుగానే మార్చొద్దు.
పశువుగా నేను మార్చేదేమిటి? పశువుగానే పుట్టావు, పశువుల్లోనే పెరిగావు, పశువులానే ప్రవర్తిస్తున్నావు.
జానకి,
మనసులో ముడిపడకపోయిన తర్వాత నీ మెళ్ళో వేలాడుతున్న పసుపు తాడుకు మూడు ముళ్ళున్నా ఒకటే, ముప్పై ముళ్ళున్నా ఒకటే. ఇష్టం లేని కాపురం చేస్తూ నీకు నువ్వు అన్యాయం చేసుకుంటూ నీ భర్తకు కూడా అన్యాయం చేయకు. నీ కోసం అనుక్షణం తప్పిస్తున్న నాకు న్యాయం చేయి.
పురాణాలు తిరగేస్తాడు. బృహస్పతి భార్య తారేం చేసింది? భర్త దగ్గర చదువుకోవడానికి వచ్చిన చంద్రుడితో లేచిపోయింది. ఆవిడ్ని పతివ్రత కాదన్నారా ఎవరన్నా? వ్యవసాయం చేసే మొగుడు, ఎప్పుడూ ఏడ్చే పిల్ల, ఇదంతా పీడకల్లా మర్చిపోయి అతనితో వెళ్ళిపోయింది.
నీ కోసం ఊరు బయట గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను. నువ్వు వస్తే ఇది నాకు శాశ్వతంగా దూరం అవుతుంది. రాకపోతే దానికి నేను శాశ్వతంగా సొంతం అయిపోతాను. వెళ్ళు, బాగా ఆలోచించి నిర్ణయించు, బాగా ఆలోచించి నిర్ణయించు, బాగా ఆలోచించి నిర్ణయించు.
వెళ్ళిపో,
నా కోసం వచ్చే,
వెళ్ళిపో,
నా కోసం వచ్చే,
వెళ్ళిపో.
నా కోసం వచ్చేయి.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం దేవ శరదాం శతం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం వైశ్వానరాజ విద్మహే లాలీలాజ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజారోగ్యం.
ఒరేయ్ నరసింహం, నీ కూతురు నాకిచ్చి పెళ్లి చేయరా అంటే నా కూతురు జాతిరత్నము, నువ్వు గులకరాయివి, నన్ను హేళన చేస్తావా? అదిగోరా నీ జాతిరత్నం ఇంకోటితో లేచిపోతోంది. తెల్లారేసరికి తెలుస్తుంది నీ కూతురు జాతి రత్నమో అసలు జాతి లేని రాయో. సర్వే జనా సుఖినో భవంతు, సుఖినో భవంతు.
ఏమండి ఏమండి అక్కడికైనా
తులసివనం లాంటి మన వంశంలో పుట్టిన ఆ గంజాయి మొక్క నరికేసే వరకు నాకు మనశ్శాంతి ఉండదు.
ఏమండి వద్దండి. ఆ గంజాయి మొక్కని కన్న పాపానికి ముందు నన్ను చంపి తర్వాత దాని ప్రాణం తీయండి.
ఓ పూర్ణ,
చంపండి, చంపండి.
ఓ మీరు దేవుళ్ళ, మీకు రోజు మేము పూజలు పునస్కారాలు. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టి, అవసరాల్లో ఉన్న వాళ్ళని ఆదుకుని, కష్టాలలో ఉన్న వాళ్ళ కన్నీళ్లు తుడిస్తే మీరు ప్రసన్నులై మీ చల్లని దీవెనలు నాకు అందజేస్తారనే నమ్మకంతో బ్రతుకుతున్న మనిషి నేను. నేను ఎప్పుడు ఎవరికి ఏ పాపం చేశానని ఇంత శిక్ష విధించారు? మీరు కరుణామయుల కస్సాయి వాళ్ళ? అల్లుడు, అలా నిన్ను పిలిచే అర్హత నాకు లేదేమో. అలవాటైన పిలుపు మరోలా పిలవడానికి నాకు మనస్సు రాక. అల్లుడు, నేనంటే నీ కోపంగా లేదు.
మీరేం చేశారని నాకు మీ మీద కోపం.
ఎందుకు చేయలేదు బాబు? అలాంటి నీచురాలను కని పాపమే చేశాను. దాన్ని నీలాంటి యోగ్యుడికిచ్చి పెళ్లి చేసి మహాపాపం చేశాను. ఇంతకన్నా ఏం చెయ్యాలి అల్లుడు? ఇవే చేతులతో నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఈవేళ నిన్ను నలుగురిలోనూ నవ్వుల పాలు చేసి నీ జీవితాన్ని నాశనం చేశాను. ఇవే చేతులతో అది ఎక్కడున్నా వెతికి పట్టుకుని ఊరి నడిబొడ్డులో నిలబెట్టి ముక్క ముక్కలుగా నరికి ఆ రక్తంతో మళ్ళీ నీ కాళ్ళు కడిగి నా పాపాన్ని కడిగేసుకుంటాను. అప్పుడైనా నన్ను క్షమిస్తావా? క్షమిస్తావా అల్లుడు?
మావయ్య, మనిషిని చంపినంత మాత్రాన పోయిన పరువు తిరిగి వస్తుందా? జానకిని ముక్కలు చేసినంత మాత్రాన ముక్కలు ముక్కలైపోయిన మన ప్రతిష్ట మళ్ళీ వస్తుందా? మనల్ని కాదని వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచించటం, ఆవేశపడటం అనవసరం మావయ్య. మనం చేయగలిగింది ఒక్కటే, ఆమెను మర్చిపోవటం.
నమస్కారం
బాబు గారు
రండి బాబు, కులాసేనా? చిన్నబాబు గారు, అమ్మాయి గారు
మాకు తెలియకుండా పెళ్లి ఎప్పుడు చేసుకున్నారు చిన్నబాబు?
ఇంట్లోకి రాకుండానే ఏమిటా ప్రశ్నలు? ముందు సామాన్లు తీసుకెళ్ళి లోపల పెట్టు.
అట్టగే బాబు.
అమ్మగారిని మేడ మీద గదిలోకి తీసుకెళ్ళి ఏం కావాలో దగ్గర ఉంచు.
అట్టగే బాబు.
వెళ్ళి జానకి.
రండమ్మా రండి, ఇదేనమ్మా మీ గది, రండి. వస్తాను, అవసరమైతే కేకేయండి. నా పేరు రావులమ్మ. అమ్మా, మీరేమనుకోకపోతే ఓ మాట అడుగుతాను. మీరు నర్సయ్య గారి కూతురు జానకమ్మ కాదు? ఎప్పుడో చూశాను, సరిగా గుర్తుకు రావట్లేదు. వస్తాను. ఆ మధ్య మీకు పెళ్ళయిందన్నారు, ఇప్పుడు ఇలాగా? అయినా నాకెందుకులే అమ్మా, ఏదో మాట వరుసుకున్నాను. వస్తాను.
అయితే ఇంతగా అమ్మాయి ఎవరంట?
బాగానే ఉంది వరుస. రామాయణం అంతా విని రాముడికి సీతేమవుతుందన్నట్టుంది.
అది కాదే, నరసింహయ్య గారు పెద్దమ్మాయి అంటున్నా, అరే మేనల్లుడికి ఇచ్చి పెళ్లి చేశారంటున్నా, పిల్ల కూడా పుట్టిందంటున్నా, మరి చిన్నబాబు గారు కూడా వచ్చేయడం ఏంటే? ఎందుకలా వచ్చేసింది?
ఎందుకు వచ్చేయడం ఏంటి? పరాయి మగాడితో పెళ్ళైన ఆడది ఎందుకు వచ్చేస్తుంది? ఒళ్ళు కొవ్వెక్కి చిన్నబాబు గారితో లేచొచ్చేసింది.
లేటు వెంకట్రావు గారి కుమారుడు రాంబాబు భార్య, నరసింహం గారి కూతురు, అంటే నా కూతురు జానకి భర్తను వదిలి మురళి అనే వ్యక్తితో లేచిపోయినందున ఈ గ్రామ కట్టుబాటును అనుసరించి జానకిని గ్రామ బహిష్కారం చేయడమైనది. ఇక ముందు ఎప్పుడుగాని ఎవరుగాని జానకిని గ్రామ సరిహద్దులలోకి ప్రవేశించనీయరాదు. అంతేకాదు, జానకి రాంబాబుల మధ్య వైవాహిక బంధాన్ని రద్దు చేస్తూ రాంబాబు ఇష్టం వచ్చిన పిల్లను వివాహం చేసుకునే అధికారాన్నిస్తూ ఇక్కడి పెద్దలందరూ తీర్మానం చేయడమైనది. నువ్వేమంటావు రత్తయ్య బావా?
గురుగారు, నాకు చిన్న అనుమానం.
అవకాశం ఇచ్చాను, అడుక్కో.
జాతిరత్నం అంటే ఏమిటి గురుగారు?
జాతిరత్నం అంటే కట్టుకున్న మొగుణ్ణి వదిలేసి పరాయి మొగాడితో లేచిపోయే కులస్త్రీ.
ఆవేశానికి ఇది సమయం కాదు, నా మాట విను. నడు నడు నడు.
<laughs> సర్వే జనా సుఖినో భవంతు.